నిజమైన ప్రజా సంక్షేమం అందించే కూటమి ప్రభుత్వమే ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. జూలై 1వ తేదీన పండుగ వాతావరణం, సామాజిక పెన్షన్ల పంపిణీ. కాకినాడ జిల్లా జగ్గంపేట. ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని అందించగల నిజమైన ప్రభుత్వం ఏర్పడింది అని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం సంక్షేమం కంటే మాదే అంటూ గొప్పలు చెప్పుకున్న గత ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నార్తులను ఆదుకునేందుకు 3000 రూపాయలు ఉన్న వృద్ధాప్య పెన్షన్, ఒంటరి మహిళా పింఛన్ ఇలా అనేక సామాజిక పెన్షన్లను 4000 చేయడమే కాకుండా గత 3 నెలల కాలం నుండి పెంచి ఈ రోజు 7000 అందించడం జరుగుతుంది అని, అదేవిధంగా దివ్యాంగులకు 6000, పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి 15,000, కిడ్నీ, గుండె సంబంధిత అనేక రోగులకు అందించే 5000 రూపాయల పెన్షన్ 10,000 పెంచి అందిస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు 30 రూపాయలతో ప్రారంభమైన ఈ పెన్షన్ కార్యక్రమం చంద్రబాబు 75, రాజశేఖర్ రెడ్డి 200, చంద్రబాబు 1000, మళ్ళీ 2000 చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి 3000 పెంచుతానని 5 సంవత్సరాల కాలంలో పెంచారని, చంద్రబాబు మాట ప్రకారం గత ఏప్రిల్లో ప్రకటించిన పెన్షన్ డబ్బులను ఆ 3 నెలలు ఇప్పుడు పెంచిన 4000 కలిపి 7000 అందించడం పేదవారిపై ఆయనకున్న చిత్తశుద్ధి అర్థమవుతుంది అని, రేపు 1వ తేదీన సచివాలయ సిబ్బందితో కలిసి కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వి అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, గాజీగం సతీబాబు, కంచుమర్తి రాఘవ, బుద్ధి సురేష్, సూరిశెట్టి వెంకట శివ.
ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం. నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకోదలుచుకోలే. రేపు ఇచ్చేటటువంటి ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతో పాటు కూడా సర్పంచులు వెళ్ళొచ్చు, ఎంపీటీసీలు వెళ్ళొచ్చు, ఎంపీపీలు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చు, జడ్పీటీసీలు వెళ్ళొచ్చు, రాజకీయ కార్యకర్తలు వెళ్ళొచ్చు. అందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర వహించబోతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సచివాలయ సిబ్బంది సక్రమంగా ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా అందిస్తుందా లేదా అన్నదాన్ని మొట్టమొదటిసారి ఇవ్వడం కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా 7,000 వెళ్ళకపోయినా నా 7,000 ఏమయ్యాయని అడుగుతుంది.
అటువంటి తప్పులు జరగకుండా ఉండడం కోసం మా నాయకులందరూ కూడా రేపు సచివాలయాల దగ్గర నుంచి గ్రూపులుగా ఏర్పడి వాళ్ళు ఎంతమంది 10 మంది ఉంటే 10 గ్రూపులు, 12 మంది ఉంటే 12 మంది గ్రూపులు వీళ్ళు వెళ్తారు. వెళ్ళాలని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది మన బాధ్యత. మనకెంతో నమ్మకంతో ఈవేళ ప్రభుత్వాన్ని మనకి ఇచ్చారు. అపూర్వమైనటువంటి ఆదరణతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇది. అంత అపూర్వంగా మనం ప్రజలకు సర్వీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే నాయకులు కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని కూడా ఉండి సాయంత్రం వరకు కూడా మీరు పంపిణీ చేయించాలి ఈ కార్యక్రమాలను అని చెప్తూ వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఏదైతే నేను ప్రెస్ మీట్లో చెప్పానో ఆ విధానాలన్నింటినీ కూడా వీలున్న వరకు చెప్పి ఒక అవగాహన కలిగించినట్టయితే భవిష్యత్తులో తప్పులు జరగకుండా సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇవ్వడానికి సరిపోద్ది, రోజు డబ్బు కొట్టుకోకర్లా మనం అని చెప్పి మా కార్యకర్తలకు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను మొట్టమొదటి స్వగ్రామం అయినటువంటి ఇరుపాకలో ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటాను. 2 సోమవారం పాల్గొంటాను. 3 జగపతి నగరం పంచాయతీ, జగపతి నగరం, కిర్లంపూడి, చెల్లంగి 3 గ్రామాలు పాల్గొని అక్కడి నుంచి జగ్గంపేట వచ్చి టోటల్ జగ్గంపేటలో మరి మా నాయకులు ఏ కార్యక్రమం ఎక్కడి నుంచి పెడతారు, 11 గంటలకు జగ్గంపేట రావడం జరుగుతుంది. నేను ఇక్కడ కూడా మీకు 6 గంటలకు ఇరుపాకలో ప్రారంభమైతే 7 గంటలకు సోమవారం, 8 గంటలకే కిర్లంపూడి జగపతినగరం పంచాయతీ, 11 గంటలకు జగ్గంపేట పంచాయతీ, 12 గంటలకు లంచ్ బ్రేక్, తర్వాత తాళ్ళూరు 2 గంటలకు తాళ్ళూరు, 3 గంటలకి మల్లేపల్లి, 2 గంటలకు మల్లేపల్లి, 3 గంటలకి గండేపల్లి, గండేపల్లి తర్వాత తిరుమలాయపాలెం 4 గంటలకి, 4:30కి రంపయర్రంపాలెం, 5 గంటల గోకవరం పంచాయతీ. ఇది.